మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Yadadri Bhuvanagiri జిల్లా Ramannapeta మండలం Ramannapeta కొమ్మాయిగూడెం గ్రామానికి చెందిన గీత కార్మికుడు బోయపల్లి మల్లయ్య గౌడ్ ఈరోజు ఉదయం ప్రమాదవశాత్తు తాటిచెట్టుపై నుండి జారి క్రిందపడి అక్కడికక్కడే మృతి చెందాడని గీత పనివారల సంఘం జిల్లా సహాయ కార్యదర్శి ఎర్ర రమేష్ గౌడ్, Ramannapeta మండల అధ్యక్షుడు గంగాపురం వెంకటయ్య తెలియచేశారు. వారికి గీత పనివారల సంఘం Ramannapeta మండల కమిటీ తరఫున సంతాపాన్ని తెలియజేస్తూ మృతుడి కుటుంబ సభ్యులకు సానుభూతిని వ్యక్తం చేశారు. ఎక్సైజ్ అధికారులు, Excise Officers వెంటనే స్పందించి అతని కుటుంబానికి ప్రభుత్వ పరంగా రావాల్సిన ఎక్సిగ్రేషియాను మంజూరు చేయాలని కోరారు. సంతాపం తెలియచేసిన వారిలో బాలగోని మల్లయ్య, వీరమళ్ల ముత్తయ్య తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.